సార్, ఇప్పుడు ఈ మీరు చెప్పినట్టు ఎవరు వాటా వాళ్ళకి దక్కాలంటే కులగణన జరగాల్సిందే, సకల కులగణన జరగాల్సిందే. ఏ ప్రభుత్వం వచ్చినా మభ్య పెడుతున్నాయి తప్ప ఇప్పుడు భవిష్యత్తులో కులగణన చేస్తాయని మీకు నమ్మకం ఉన్నదా సార్? మీ
భారతదేశ ప్రజలకి కులం తప్పించి రాజకీయం చేస్తే సమస్య పరిష్కారం కాదు. కులం అనే దాన్ని పరిగణలోకి తీసుకుంటేనే మీకు ఇక్కడ సామాజిక సమస్యలు, ఆర్థిక సమస్యలు, రాజకీయ సమస్యలు పరిష్కారం అవుతాయి.
ఎస్, బయటకు వస్తుంది.
సో కమ్యూనిస్ట్ పార్టీలు అట్లా అయిపోయినాయి. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి బ్రాహ్మిన్స్తో వాళ్ళ రాజకీయం మొదలైంది స్వాతంత్ర్యం జరిగిన కాలం నుంచి.
అవును సార్.
సో బ్రాహ్మలు రాజ్యం వేయలేరు.
అవును
సో మనం కనుక స్టాటిస్టిక్స్ తీసుకున్నట్టయితే
సార్.
1952లో ఆంధ్రప్రదేశ్లో 13 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
బ్రాహ్మణ్స్.
52 మంది ఆ ఎలక్షన్లో, 1952 ఎలక్షన్లో 13 మంది, 1955లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో 16 మంది ఎమ్మెల్యేలు అయ్యారు.
ఓ.
62లో 14 మంది అయ్యారు, 67లో 8 మంది అయ్యారు, 72లో 11 మంది, 78లో 9 అయ్యారు.
ఓ.
అదే 83కి వచ్చేటప్పటికి 0.
ఓ.
ఆ తర్వాత 85లో 1, 1, 1, ఈవెన్ 2004లో 0, నో ఎమ్మెల్యే. ఇప్పుడు 2024లో కూడా ఒక ఎమ్మెల్యే. అంటే ఏమవుతుందంటే వీళ్ళ యొక్క ఆధిపత్యం తగ్గిపోయింది. తగ్గిపోయి చివరికి కొన్నాళ్ళకి రాజకీయంగా రేపు ఎమ్మెల్యేగా ఉండకపోవచ్చు. ఇప్పుడు బీసీలకి ఏ గతి అయితే పట్టిందో, రాజకీయంగా ఎట్లయితే వాళ్ళకి లేదు, ఈ రోజున బ్రాహ్మిన్స్ కూడా అంతే.
లేదు.
బీసీలాగానే బ్రాహ్మిన్స్ కూడా చాలా చోట్ల డిస్పర్స్ అయి ఉంటుంది పాపులేషన్. రాజుల్లాగా కాదు. రాజులంటే భీమవరం, వెస్ట్ గోదావరి ఆ ప్రాంతాల్లో వాళ్ళు పాపులేషన్ ఉంటుంది కాబట్టి, ఎండమిక్ ఉంటారు కాబట్టి వాళ్ళు కొంత నిలదొక్కుకోగలిగారు.
పాపులేషన్.
కానీ వాళ్ళు కూడా అంతరించిపోయే పరిస్థితులు ఏర్పడినాయి. ఎట్లా అంటే మీరు 1952లో క్షత్రియులు 13 మంది గెలిచారు ఎమ్మెల్యేలు, 1955లో 17 మంది, 1962లో 9 మంది రాజులు గెలిచారు, 1967లో 11 మంది గెలిచారు, 1972లో 12, 78లో కూడా 12.
ఓ. సార్.
83కి వచ్చేటప్పటికి వీళ్ళది పడిపోయింది, 4 3 3 ఇట్లా జరిగి ఈ అనూహ్యంగా 2024లో 7 మంది అయ్యారు.
Down fall. ఓహో.
సో వీళ్ళది కూడా 1983 నుంచి తగ్గిపోతుంది. అంటే ఏమవుతుంది, 1983 యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని మనం ఆలోచిస్తే అప్పుడు టీడీపీ పార్టీ వచ్చింది.
TDP party.
So TDP party రాకముందు వీళ్ళ సంఖ్యను తగ్గిస్తూ రాగలిగిన వాళ్ళు ఎవరు? రెడ్లు.
Red.
రెడ్లు ఏ పార్టీలో ఉన్నారు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
Congress.
సో కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా మీకు మొట్టమొదట చీఫ్ మినిస్టర్ ఆంధ్రాకి టంగుటూరి ప్రకాశం పంతులు.
హ్మ్.
ఆయన అయినప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా మన నీలం సంజీవ్ రెడ్డి ఆయన చేశాడు. సో నీలం సంజీవ్ రెడ్డి ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రం తెలంగాణతో కలిసిందో అప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా నీలం సంజీవ్ రెడ్డి అయ్యాడు.
సార్
అంటే డిప్యూటీ సీఎంని పక్కన పెట్టేసి రెడ్డి గారు అయ్యారు.
పక్కన పెట్టేసి
ఇక్కడ బూర్గుల రామకృష్ణారావుని సీఎంగా ఉండే తెలంగాణకి ఆయన పక్కన పెట్టారు, అక్కడ టంగుటూరిని పక్కన పెట్టారు.
పక్కన
రెడ్ల ఆధిపత్యంలోకి మన ప్రజాస్వామ్యం, రాష్ట్ర ప్రజాస్వామ్యం వెళ్ళిపోయింది.
అవును రెడ్ల సార్.
అంటే కులం చేతిలోకి ఒక కులం నుంచి ఇంకో కులం చేతికి పోయింది.
ఎస్.
1983 వచ్చేటప్పటికి ఏమైంది, ఎన్టీ రామారావు టీడీపీ పెట్టాడు. ఆయన టీడీపీ పెట్టి ఎన్టీ రామారావు అంటే కమ్మ కులానికి చెందిన ఆయన.
అవును. అవును.
సో కమ్మ నాయకులందరూ కూడా వాళ్ళు స్వాతంత్రం ముందు నుంచి తర్వాత కూడా విపరీతంగా రాజకీయ అధికారం కోసం అర్రులు చాచి కూర్చున్నారు వాళ్ళు. వాళ్ళకి ఎన్టీ రామారావు రాకతో వాళ్ళ పంట పండింది.
ఎస్.
అప్పుడు ప్రజలందరినీ అటువైపు మళ్ళించారు.
మళ్ళీ
మళ్ళిస్తే అప్పుడు ఏమైందంటే రెడ్ల ఆధిపత్యం తగ్గి ఎన్టీ రామారావు ప్రభుత్వం రావటం జరిగింది, కమ్మ ప్రభుత్వం వచ్చింది. ఆ తర్వాత మీరు చూస్తూ ఉంటే ఒకసారి కమ్మలు, ఒకసారి రెడ్లు, ఇట్లా ఇప్పటి వరకు మనకు పరిస్థితి ఏంటంటే చాలా కాంపిటేటివ్ పాలిటిక్స్ తయారైపోయినాయి.
సార్ ఒకసారి కమ్మలు. సార్.
వీళ్ళు ఏం చేశారంటే అటు కమ్మలు ఇట్లు రెడ్లు ఈ ప్రజాస్వామ్యాన్ని వ్యాపారం చేశారు. ప్రత్యర్థుల్ని అసలు మనం లాస్ట్ టైం చూసాం, హైకోర్టు జడ్జిల మీద జగన్ ప్రభుత్వ హయాంలో ఎంత ట్రోలింగ్ అంటే అంత ట్రోలింగ్ జరిగింది.
అవును సార్. అవును సార్. అవును. అవును.
చివరికి ఇప్పుడు కూడా తెలియదు అసలు ఆ ట్రోలింగ్కి ఏం చేశారు, సిబిఐ కేసు తీసుకుందా, తీసుకుంటే ఆ కేసుని ఏం చేస్తుంది, ఎవరిని తప్పుపడుతున్నారు, ఎవరి మీద యాక్షన్, ఇంతవరకు అసలు దాన్ని ప్రశ్నించేవాడే లేకపోయాడు. కారణం ఏంటంటే ఈ ప్రతి విషయాన్ని కూడా జగన్ వర్సెస్ బాబులాగా తయారు చేశారు. అసలు ఏది తీసుకున్నా కానీ పొద్దున్న లేచి మనిషి వాడు వ్యాపారమో వాడు వ్యవసాయమో చేసుకుని ఇంటికి వచ్చే వరకు చూసేది ఏంటంటే ఏం జరుగుతుందిరా అంటే ఈయనేమన్నాడు, ఆయనేమన్నాడు, ఈయనేమన్నాడు, ఆయనేమన్నాడు అనే ధోరణిలో తయారైపోయి ప్రజల్ని ఒక రకమైనటువంటి ఈ బైపోలార్ పాలిటిక్స్లోకి నెట్టేసి అయితే అతను లేకపోతే ఇతను అనేదానికి తీసుకొచ్చారు.
సార్.
అంటే మైండ్ టోటల్గా బ్లాంక్ చేస్తున్నారు. అందుకే అయినప్పటికీ కూడా ప్రజలు ఏం చేస్తున్నారంటే 5 సంవత్సరాలు భరిస్తున్నారు.
సార్. ఎస్.
భరించి వాళ్ళ చేతిలో ఉందేంటి? ఓటు. ఆ ఓటు వచ్చిన రోజున ఏం చేస్తున్నారంటే ఉన్న ప్రభుత్వాన్ని చిత్తుగా ఓడిస్తున్నారు, చిత్తుగా ఓడిస్తున్నారు. అది జరుగుతుంది. అందుకనే మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో 164 స్థానాల్లో ఈయన జగన్మోహన్ రెడ్డిని ఓడించారు.
ఓడించారు.
అంతేగాని చంద్రబాబు నాయుడిని గెలిపించారు అనేది కరెక్ట్ కానే కాదు.
ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది, మా వాటా మాకు దక్కట్లేదు ఏదైనా కానీ, అందుకని చెప్పి వాళ్ళు ఆ చైతన్యాన్ని మేము కూడా గుర్తించాం.
ఎస్.
గుర్తించి కులగణన చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఓ సార్.
ఈ కులగణన చేపట్టడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, ఈ కులగణన అనేది కొత్త అంశం ఏం కాదు.
సార్ పాతదే.
యాక్చువల్గా ప్రజాస్వామ్యం మన ఇండియాకి ఇండిపెండెన్స్ రాకముందు జరిగింది, ప్రజల కోసం జరిగింది, తర్వాత జరగట్లేదు.
అవును.
చూడండి, మనకి ఇండిపెండెన్స్ రావటం వలన ఏం లాభం వచ్చింది ఈ జనాలకి?
అవును. అవును.
ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు 1881లో మొట్టమొదటిసారి కులగణన చేపట్టారు.
మంచిగా జరిగింది. చేపట్టారు.
సో అక్కడ అన్ని కులాల లెక్కల్ని తీశారు, అన్ని మతాల లెక్కల్ని తీశారు 1881లో.
అవును సార్. ఎస్. అవును సార్.
సో అలా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి క్యాస్ట్ సెన్సెస్ చేశారు. క్యాస్ట్ సెన్సెస్ ఒక చట్టం చేశారు, ఒక వ్యవస్థ ఉంది దానికి మనమేం కష్టపడక్కర్లా, వాళ్ళే క్రియేట్ చేశారు.
అవును సార్.
పాలకుల యొక్క లక్ష్యం ఒకటే. బ్రిటిష్ వాళ్ళు చేశారంటే ఈ భారతదేశం మీద వాళ్ళకి పూర్తి అవగాహన ఉండాలి.
ఎస్
వాళ్ళ యొక్క ఎవరైతే వీళ్ళు పౌరులు ఉన్నారో వాళ్ళ ఆర్థిక స్థితిగతులు కానీ, వాళ్ళకున్న సామాజిక పరిస్థితులు కానీ, ఇవన్నీ వాళ్ళకి తెలిసినట్లయితే ఇక్కడ పాలన బెటర్గా చేసి మంచిగా పాలించి ఈ భారతదేశ ప్రభుత్వం మీద పూర్తి పట్టు ఉంటుంది, మా వాళ్ళ పాలన సాగించవచ్చు అనే దృష్టితో చేసిన పని అది.
సార్. సార్. అవును.
అది వాళ్ళ పాలన యొక్క ముఖ్య ఉద్దేశం, వాళ్ళ పాలన నిరాఘాటంగా సాగాలని, సాగటం కోసం వాళ్ళు తీసుకున్న మెజర్.
సాగాలి.
ఇక్కడ కూడా పాలకులు అదే, వీళ్ళ పాలన నిరాఘాటంగా సాగాలి కాబట్టి ఈ కులగణన చేయొద్దు, చేస్తే ఖచ్చితంగా తెలిసిపోద్ది, ఎవరెంత ఉంటే ప్రశ్నిస్తారు, ప్రశ్నిస్తే మనం ఆన్సర్ చెప్పలేం కాబట్టి మనం దిగిపోవాలని చెప్పి వీళ్ళు చేయట్లే.
తెలంగాణలో వన్ డేలో చేసినారు కదా సార్ ఇప్పుడు సమగ్ర కుటుంబ సర్వే.
సమగ్ర కుటుంబ సర్వే అని చేశారు, వన్ డేలో చేశారు.
అవును.
అంటే పాలకులకి ఇష్టమైతే చేయొచ్చు.
అయితే ఒక రకంగా.
సో మీకు ఈ కులగణన బ్యాక్ మనం వచ్చినట్టయితే 1931లో లాస్ట్ కులగణన జరిగింది.
అవును సార్, ఇండియాలో.
సో తర్వాత మనకి రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది.
అవును.
సో 1941 కులగణన జరగల. 1951కి భారతదేశ ప్రభుత్వం రిపబ్లిక్ అయినాక 1951లో కులగణన ఎంతవరకు చేశారంటే ఎస్సీలకి ఎస్టీలకి మాత్రం చేశారు.
ఓ
ఎందుకు చేశారంటే ఎస్సీలకి ఎస్టీలకి అప్పుడు రిజర్వేషన్స్ కాన్స్టిట్యూషన్లో ప్రొవైడ్ చేశారు కాబట్టి ప్రతిసారి వాళ్ళ సంఖ్యను పెరిగే దాన్ని బట్టి, తగ్గేదాన్ని బట్టి, ఏరియా వైజ్ ఉన్నదాన్ని బట్టి ఈ రిజర్వ్డ్ సీట్స్ ఇవ్వాలి కాబట్టి ఎస్సీ ఎస్టీస్ది జరుగుతూ ఉంది.
అచ్చా. ఎస్.
తర్వాత మతపరంగా వీళ్ళు చేసుకున్నారు. మతపరంగా కూడా వీళ్ళకి ఏంటంటే అవసరం, పాలకులకు అవసరం.
మెజారిటీ మతం హిందూ మతం కాబట్టి, ఈ పాలకులందరూ హిందువులు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాలి కాబట్టి ఆ మతపరమైన వాటిని చేయడానికి ఏం సంకోచించాల.
Sir.
So Hindu, Muslim, Christian, Sikhs అని అది కూడా జరుగుతూ ఉంది. ఓన్లీ బీసీల వరకు వచ్చేటప్పటికి కులగణన చేయాలి. ఎందుకంటే మా చట్ట ప్రకారం 1951లో ఫస్ట్ అమెండ్మెంట్ ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి కూడా ఫస్ట్ అమెండ్మెంట్ వచ్చింది.
Sir. Sir.
ఇవ్వాలని అంటే కులగణన చేస్తే వీళ్ళకి ఇవ్వాల్సి వస్తుందని చేయలే.
వస్తారు.
1951 కాదు, 1961 చేయొచ్చు, 71 చేయొచ్చు, 81 చేయొచ్చు, ఎప్పుడు చేయొచ్చు, చేయలే.
అవును. 70.
చేయకుండా ఏదో కమిషన్లు వేసేసి నామకే వాస్తే మేము చేస్తున్నామని చెప్పి ఆ బీసీలకి రిజర్వేషన్లు ఇవ్వకుండా నెహ్రూ హయాంలో కాలక్షేపం చేసుకుంటూ వచ్చారు.
Sir.
చివరికి ఒక మండల్ కమిషన్ వేయటం జరిగింది. మండల్ కమిషన్ వేస్తే ఆయన 52% కన్నా ఎక్కువ ఉన్నాయి బీసీ కులాలు ఉన్నాయని చెప్పి తేల్చిన దాన్ని ఇందిరాగాంధీ హయాంలో దాదాపుగా దాన్ని కూడా తొక్కిపెట్టారు.
Cold storage.
మన శివశంకర్ లా మినిస్టర్గా ఉన్నారు, ఆయన ఎఫర్ట్స్ వలన కనీసం మండల్ కమిషన్ రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. సో తర్వాత విపి సింగ్ తప్పని పరిస్థితుల్లో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వక తప్పలే ఆయనకి.
Yes. అవును.
బీఎస్పీ సపోర్ట్తో ఆయన గవర్నమెంట్ నడిచింది కాబట్టి కాన్షీరామ్ ఆయన ఒక దాదాపుగా 48 రోజుల పాటు యాజిటేషన్ చేశారు కాబట్టి ఎక్కడ ఢిల్లీలో.
ఢిల్లీ.
అప్పుడు ఆయన తలొగ్గక తప్పల, పైగా ఎంపీల సపోర్ట్ విత్డ్రా చేస్తే విపి సింగ్ గవర్నమెంట్ పడిపోతుంది కాబట్టి ఆ రోజున తప్పక వాళ్ళు మండల్ కమిషన్ రిపోర్ట్ని యాక్సెప్ట్ చేయటం, అది యాక్సెప్ట్ చేసినప్పటికీ మీకు రిజర్వేషన్స్ వచ్చేటప్పటికి ఆయన 1990లో యాక్సెప్ట్ చేశాడు.
సార్. సార్.
1993లో బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి ఓబీసీ సెంట్రల్ గవర్నమెంట్లో.
సెంట్రల్. అవును సార్.
కొట్లాడుకోవాల్సింది బీసీల మధ్య బీసీలు కొట్లాట కాదు ఈ రోజున కావాల్సింది. బీసీలు ఎస్సీలు కొట్లాడుకోవద్దు, ఎస్సీల మధ్య కొట్లాటొద్దు, ఎస్టీల మధ్య కొట్లాటొద్దు, మైనారిటీల మధ్య కొట్లాటొద్దు.
సార్.
బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరూ మూలవాసులే, మూలవాసుల మధ్య కొట్లాటొద్దు.
సార్.
ఈ మూలవాసుల్ని బీసీల్ని వీళ్ళందరినీ ఇంకో రావాల్సిన పదవుల్ని దోపిడీ చేస్తున్న కులాలతో కొట్లాడాలి.
ఎస్.
మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. రెడ్లు మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు 1952 నుంచి 2024 వరకు 658 మంది ఎమ్మెల్యేలు అయ్యారు.
వా.
అంటే మొత్తం ఎమ్మెల్యేలు మనకి ఇప్పటి వరకు 2902 మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో 658 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. కమ్మలు 549 మంది ఎమ్మెల్యేలు అయ్యారు.
ఆల్మోస్ట్ అది రెండు కులాలే అయింది.
రెండు కులాలే అయినాయి. జనరల్గా మనకి రెడ్లు వచ్చేటప్పటికి వాళ్ళ పర్సంటేజ్ తక్కువ, 6% అంటారు కొంతమంది, అది కూడా ఒప్పుకోరు. సరే 6% అనుకుంటే జనాభా దామాషా ప్రకారం, ఎందుకు కులగణన అవసరం ఇక్కడ చెప్తాను మీకు.
అవును. అవును.
జనాభా దామాషా ప్రకారం 174 మంది ఎమ్మెల్యేల కన్నా ఎక్కువ ఉండటానికి లేదు.
వీళ్ళేంటి వీళ్ళేమన్నా, కానీ ఎంతమంది ఉన్నారో 658 మంది, అంటే 484 మంది ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు.
అంతే
ఏంటి వీళ్ళంతా, వీళ్ళకే తెలివి ఉందండి? వీళ్ళకే చదువులు వచ్చా? వీళ్ళే నడపగలరా? అంటే వేరే జాతుల వాళ్ళు తెలివి లేదా? అంటే అంబేద్కర్ కన్నా గొప్పోళ్ళ? అంబేద్కర్తో సమానం కాకపోయినా మిగిలిన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు పాలించేటువంటి సత్తా లేని వాళ్ళ?
చాలామంది.
మరి ఎందుకు మీరు ఇంతమంది ఎమ్మెల్యేలు? ఎందుకంటే మీ డబ్బు, మీ అధికారం, మీ నాయకుడు పైన ఉంటాడు, మీకు టికెట్ ఇస్తాడు, మీరు డబ్బులు వసూలు చేసుకుంటారు, డబ్బులు ఖర్చు పెడతారు, మీరు గెలుస్తారు, మీరు అక్కడ పైరువీలు చేసుకుంటారు బేసికల్గా.
సార్
అలానే కమ్మ వాళ్ళ పర్సంటేజ్ 5%, కొంతమంది 5% కూడా ఒప్పుకోరు, ఇంకా తక్కువ అంటారు.
4%.
4% మీరే అంటున్నారు. అంటే అందుకే కులగణన జరగాలంటున్నా. ఈ 4 5 తేల్చితే 4 5 తేల్చండి, తెలుస్తుంది.
అవును సార్, జరిగితేనే అవును క్లారిటీ వస్తుంది.
నేను అదే అంటున్నా. సో నేనంటున్నా 5% వేస్తే 145 మంది ఎమ్మెల్యేలు ఉండాలి.
అవును.
145 ఎమ్మెల్యేకి 549 మంది ఉన్నారు, అంటే 404 ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఉన్నారు.
ఎక్సెస్ ఎక్కువ.
ఇవన్నీ అఫీషియల్ డేటా అండి, ఇందులో ఏమి నేను చెప్పేది కొత్తదేం కాదు.
లేదు లేదు,
ఎవరన్నా విభేదించాల్సి వస్తే కూడా I have no issue, విభేదించవచ్చు.
Official data కదా సార్.
సో మొత్తం కలిపి వీళ్ళు ఎక్సెస్ ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారంటే కమ్మారెడ్లు 888 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
888 అంటే ప్రతి కులం నుంచి ఎమ్మెల్యే కావచ్చు బీసీ.
అదే బీసీలు 50% అనుకుందాం, 50 కాదు ఇంకెక్కువ అంటారు, 1451 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. కానీ 498 మంది ఎమ్మెల్యేలు ఉన్నారంటే 500, అంటే దాదాపుగా 1000 మంది ఎమ్మెల్యేలు తక్కువ.
తక్కువ.
అలానే ముస్లింలు అండి, ముస్లిం గురించి మనం ఎవరు మాట్లాడం. చాలామంది ఏంటంటే ఈ బీసీల గురించి వీటి గురించే చెప్తూ ఉంటాం, వాళ్ళు చెప్పుకోవడానికి కూడా పరిస్థితులు లేని ప్రజాస్వామ్యం.
అవును.
అదే అంటున్నాను, ఇది నిజమైన ప్రజాస్వామ్యం అయితే ముస్లిమ్స్ ఈ రోజున వాళ్ళ ఇబ్బందులు ఎవరికి తెలియవు.
అవును.
ఇప్పుడు ఏ పార్టీతో ఉండాలో అర్థం కావట్లే ముస్లిమ్స్కి. బీజేపీయా కాదు, హిందుత్వ పార్టీ అని ముద్ర ఉంది.
కాదు. ముద్ర.
కాంగ్రెస్సా వాళ్ళ హయాంలోనే బాబ్రీ మసీద్ కూలింది, అది వాళ్ళ పరిస్థితి. సరే వైసీపీ అంటే మోడీకి అనుగుణంగానే వైసీపీ ఉంది, ఏం కాదనలేదు.
వాళ్ళు ఉంటుంది.
టీడీపీ అంటే ఆల్రెడీ కూటమిలోనే ఉంది. ఆంధ్రప్రదేశ్ ముస్లింలు ఎవరితో ఉండాలా? నేను అందుకే చెప్తున్నా, బహుజన్ సమాజ్ పార్టీని ఓన్ చేసుకోవాలి Muslims, Lead చేయాలి ఎక్కడికక్కడ.
Yes, everybody.
ఏ నియోజకవర్గాల్లో ఆ నియోజకవర్గాల్లో 5,000 ఉంటే 10,000 ఉంటే వాళ్ళు ఆ నియోజకవర్గాల్ని బీఎస్పీ పార్టీ జెండా ఎత్తుకుని కూర్చుని బహుజనులు కలుపుకుని వెళ్ళాలి.
Yes.
So వీళ్ళు 5% ఉంటే కనీసం 145 మంది ఎమ్మెల్యేలు ఉండాలి జనాభా దామాష ప్రకారం.
ఉండాలి. అదే సార్.
కానీ 54 మంది ఉన్నారు, అంటే దాదాపుగా వీళ్ళు ఒక 100.
వా. 100 సార్.
మొత్తం కలిపి బీసీ ముస్లిమ్స్ కలిపితే 1000 పైగా ఎమ్మెల్యేలు లాస్ అయ్యారు.
లాస్ట్.
వాళ్ళు రావాలి.
అదే మనం ఏమనుకుంటామంటే బీసీల్లో ఒక వాదన వస్తుంది అనమాట, అరే యాదవులు గౌడ్లు బాగున్నారా అని. యాదవులు ఎంతమంది అయ్యారు ఎమ్మెల్యేలు? 46 మంది అయ్యారు.
హ్మ్. వాళ్ళ
వాళ్ళు రెడ్లు ఎంతమంది ఉన్నారో యాదవులు అంతమంది ఉంటారు కదా.
హ్మ్. ఆ!
పర్సంటేజ్ తీసుకుంటే కనీసం ఇందాక చెప్పినట్టు రెడ్లు ఒక 175 ఉండాలని అనుకున్నాం కదా, వాళ్ళు 175 ఉండాలి, కానీ 46 ఉన్నారు.
హ్మ్. ఆ! హ్మ్.
కమ్మలు ఎంతమంది ఉన్నారో గౌడ్లు దాదాపుగా అంతమందే, ఎక్కువ మందే ఉంటారు.
అంతమంది ఉండాలి. గౌడ పాపులేషన్ ఎక్కువ.
గౌడ్ పాపులేషన్ ఎక్కువ మీరే చెప్తున్నారు.
హ్మ్.
సో ఇది పరిస్థితి అదే కదా.
హ్మ్.
వీళ్ళ 145 మంది అన్నా ఉండాలి గౌడ్లు, వాళ్ళు 68 మందే ఉన్నారు.
ఉండాలి. ఆ! హ్మ్.
అంటే రెడ్లు 658 మంది ఉంటే యాదవులు 46 మంది, కమ్మలు 549 ఎమ్మెల్యేలు ఉంటే గౌడ్లు 68 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో బీసీలు గమనించాల్సింది ఏంటంటే యాదవులు గౌడ్లు బీసీ నాయకత్వానికి వీళ్ళే ఇవ్వాలి, నియోజకవర్గాల వారిగా టేక్ ఓవర్ చేయాలి, బహుజన్ సమాజ్ పార్టీని ఆ దృష్టితో బిల్డ్ చేసుకోవాలి, మిగిలిన కులాలతో పై కులాలతో కలవనివ్వరు అనేది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అనుకోవాలి.
యెస్. యెస్. ఆ! యెస్. హ్మ్.
పాలక కులాలు మనల్ని పాలితుల్లాగానే చూస్తారు, మనల్ని రానివ్వరు అనేది వీళ్ళకి అర్థం కావాలి.
కలవనీయరు. యెస్. హ్మ్. యెస్.
మనలో మనం కలవాలా, బీసీలం కలవాలా, బీసీలు వెళ్ళి ఎస్సీలతో కలవాలా, ఎస్సీలు ఎస్టీలు కలవాలా, ముస్లిమ్స్లు కలవాలా.
హ్మ్. హ్మ్.
కాన్షీరామ్ విగ్రహాన్ని బీసీ వాడల్లో పెట్టాలా, జ్యోతిబా పాలే విగ్రహం దళిత వాడల్లో ఎస్సీ కాలనీల్లో పెట్టాలా.
యెస్. దళిత వాడలు. యెస్.
ఇట్లా మనం ఆ రకంగా గనక మూవ్ కాకపోతే ఈ రెడ్డి కమ్మ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ రెండు పార్టీలు మన భవిష్యత్తుని అంధకారమయం చేస్తాయి మరింత.
సార్. ఇప్పటికే చేసినాం. హ్మ్.
తర్వాత ఈ అంతరించిపోయేటువంటి మనకి చెప్పిన దాని ప్రకారం రాజకీయ అధికారం లేని కులాలు అంతరించిపోతాయి.
సార్. అంతరే. ఆ!